అందరికీ నమస్కారం. ఎట్టకేలకు తెలంగాణలో ఎన్నికలకి అనేక రకాలుగా ఒడిదుడుకుల నేపథ్యంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకి మార్గం సుగమమైంది. ఇటీవల జరిగినటువంటి రిజర్వేషన్ ప్రక్రియలో కూడా అనేక లోపాలు ఉన్నాయని కోర్టుకు ఆశ్రయించిన అనేక పిటిషన్ల మేరకు కూడా కోర్టు కొన్ని వాటిని అంగీకరించింది. కానీ ఎలక్షన్స్ మొత్తం ఆపడానికి స్టే ఇవ్వడం నిరాకరించడం కూడా ఒక విధంగా మంచిదే. ఎందుకంటే గత రెండేళ్లుగా గ్రామాల్లో పరిపాలన లేని గ్రామాలుగా, పాలకులు లేని గ్రామాలుగా ఉన్నటువంటి తెలంగాణలో అనేక కారణాలతో వాయిదా పడడం ఎలక్షన్లు అనేది ఆ యొక్క గ్రామాలకి మంచిది కాదన్నది ఒక వై ఒకవైపు అయితే, బీసీలకు సముచిత స్థానం రాలేదు, రిజర్వేషన్లు నలభై రెండు శాతం అందలేదన్నది ఒక కారణం కొంచెం బాధిస్తున్నప్పటికీ, గ్రామాల్లో మంచి పరిపాలనకు సర్పంచుల్ని ఎంపిక జరగడం, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం అనేది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. ఏదేమైనా ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు కలిసి ఎలక్షన్ ప్రక్రియని చిన్నాభిన్నం చేశారు, విధి విధానాలు అమలు చేయలేదు. నలభై రెండు శాతం ఇస్తానంటూ ఆఖరికి పదిహేడు నుంచి ఇరవై లోపే శాతాన్ని బీసీలకు అందించినటువంటి ఘనత ఈ పాలకులది, ఈ అధికారులది మనందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టులు కూడా ఈ యొక్క అంశంపై ఎవరైతే ఈ యొక్క నిర ఈ విధానాన్ని తప్పుగా అమలుపరిచారో వారిపై చర్యలు తీసుకోకుండా దీన్ని కోర్టు ఎలక్షన్ ఆపుతుంది తప్ప ఎలక్షన్ ఆగడానికి కారణమై ఆ అవకతవకలకు పాల్పడిన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇది కూడా ఒక రకమైనటువంటి ప్రజలకు జరుగుతున్న అన్యాయం, న్యాయం పేరుతో. ఇది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ప్రభుత్వాలు బాధ్యత వ్యవహరించాలి, పాలకులు కూడా ప్రజల పక్షాన్ని నిలవాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలకి ఈరోజు లైన్ క్లియర్ అయ్యి మొదటి విడత నామినేషన్లు కూడా షురూ అయిన నేపథ్యంలో ఎలక్షన్లు తప్పనిసరిగా పూర్తవుతాయి. గ్రామాల్లో గ్రామ స్వరాజ్య సాధన కోసం ఈ యొక్క గెలిచినటువంటి అందరూ సర్పంచులు వాటికి కృషి చేయాలని, పంచాయతీరాజ్ వ్యవస్థలో అత్యంత విలువైన ప్రజలకు దగ్గరగా ఉండే పదవి అయినటువంటి ఈ యొక్క సర్పంచ్ పదవికి వారందరూ కూడా మంచి పేరు తేవాలని, వారు కూడా రాజకీయాల్లో రాణించాలని, తద్వారా భవిష్యత్తులో మరింత రాజకీయ భవిష్యత్తును పొందాలని చెప్పి కోరుకుంటూ పంచాయతీ ఎన్నికలను ఈ మా నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ ఆహ్వానిస్తూ అవి సజావుగా ప్రశాంతంగా జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.